ఓం నమో వెంకటేశాయ, జై గోమాత. తిరుమల తిరుపతి దేవస్థానం అనగానే మనకందరికి కూడా గుర్తుకు వచ్చేది గోరక్షణ చేసినటువంటి గోవిందుని బాటలు నడవాలని. అలాంటి ప పరమ పవిత్రమైనటువంటి తిరుమల క్షేత్రంగా తిరుమల తిరుపతి దేవస్థానం పాలక మండలి రెండు వేల ఇరవై ఒకటి నాడు ఒక తీర్మానం చేయడం జరిగింది. సకల దేవతా స్వరూపమైన మన గోమాతని ఈ జాతీయ ప్రాణిగా ప్రకటించాలని కేంద్ర ప్రభుత్వానికి పంపించడం జరిగింది. నరేంద్ర మోడీ గారు మూడోసారి దేశ ప్రధాని అయిన తర్వాత కూడా తిరుమల తిరుపతి దేవస్థానం తీసుకున్న నిర్ణయాన్ని వెంటనే అమలు చేయాలి, గోవుని జాతీయ ప్రాణి ప్రకటించాలని చెప్పేసి యుగ తులసి ఫౌండేషన్ ద్వారా, యుగ తులసి పార్టీ ద్వారా అనేక సార్లు విజ్ఞప్తి చేయడం జరిగింది. తిరుమల తిరుపతి దేవస్థానం వారు కూడా ఒక లేఖను కూడా కేంద్ర ప్రభుత్వానికి రాయడం జరిగింది. ఇప్పటి వరకు కూడా గోవుని జాతీయ ప్రాణిగా ప్రకటించకపోవడం చాలా బాధాకరం. స్వామివారిని కూడా వేడుకున్నాం. దేశవ్యాప్తంగా గోహింస జరుగుతున్నాయి, గోహత్యలు జరుగుతున్నాయి, ఇవి ఆగాలని స్వామివారిని మరొకసారి కోరుకుంటూ ఇప్పుడు కేంద్ర ప్రభుత్వం పైన ఒత్తిడి పెరగాలని ఒక ఆలోచనతోని రాజకీయ కోణంలో ఇది పరిష్కరించబడాలన్నటువంటి అంశంగా మారింది. కాబట్టి త్వరలో జరగబోతున్నటువంటి హర్యానాలో యుగ తులసి పార్టీ, గతంలో వారణాసిలో నరేంద్ర మోడీ పైన నేను పోటీ చేశాను. నాకు చెప్పుకోదగ్గ ఓట్లు గోభక్తులు వేయడం జరిగింది. దాదాపు ఐదు వేల ఏడు వందల యాభై ఓట్లు గోమాత కోసం వారణాసిలో ఓట్లు వేశారు. నరేంద్ర మోడీ గారు, అమిత్ షా గారు, నడ్డా గారు వారి ప్రత్యక్షంగా కాకపోయినా పరోక్షంగా నన్ను విత్డ్రా చేసుకోమని చెప్పినప్పటికీ కూడా గోవుని జాతీయ ప్రాణిగా మీరు ప్రకటిస్తే నేను విత్డ్రా చేసుకుంటానని కూడా చెప్పడం జరిగింది. ఇప్పుడు హర్యానాలో జరగబోతున్న ఎన్నికల్లో యుగ తులసి పార్టీ గోవుని జాతీయ ప్రాణిగా ప్రకటించాలని ఒకే ఒక ఎజెండాతోని పోటీ చేయబోతుంది. తొంభై స్థానాల్లో పోటీ చేస్తున్నాం. నరేంద్ర మోడీ గారి మీద ఒత్తిడి తీసుకొస్తాం. గోవుని జాతీయ ప్రాణిగా ప్రకటించేంత వరకు ఈ పోరాటం చేస్తాం. ఓం నమో వెంకటేశాయ, జై గోమాత.